నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV Telugu. నేనే మీ shalinipriya. ప్రపంచం నలుమూలలా జరుగుతున్న తాజా ముఖ్యమైన ఆసక్తికరమైన వార్తలను మీ ముందుకైతే తీసుకువస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం ఈ రోజు ప్రధాన అంశాలతో. సీజన్స్ ట్రోఫీ విజేత సిటిఎం క్రాస్ రోడ్స్ టీం. రెండు రోజుల పాటు ఉత్కంఠభరితంగా సాగిన second season champion trophy cricket పోటీల్లో సిటిఎం క్రాస్ రోడ్ టీం విజేతగా నిలిచింది. ఫైనల్లో అద్భుతమైన ఆట తీరుతో నూట ఇరవై ఒక్క పరుగులు సాధించిన సిటిఎం ప్రత్యర్థి జట్టును నూట పది పరుగులకే ఆల్అౌట్ చేసింది. విన్నర్ ట్రోఫీని కెప్టెన్ అనిల్ స్వీకరించగా రన్నరప్ గా ముదివేడు దిన్నెమీదపల్లె జట్టు అయితే నిలిచింది. కెప్టెన్ అనిల్ హరిబాబు ప్రదర్శనలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ వేడుకలో స్థానిక నాయకులు, క్లబ్ సభ్యులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆస్ట్రేలియా ప్రత్యేక ఆహ్వానం పొందిన మంత్రి నారా లోకేష్. ఏపీ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ కు ఆస్ట్రేలియా హై కమిషనర్ నుండి ప్రత్యేక ఆహ్వానం అయితే అందింది. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రామ్ లో పాల్గొని కీలక నేతలతో భేటీ అయ్యే అవకాశం అయితే లభించనుంది. విద్యారంగంలో ఏపీ మోడల్ ను అభినందిస్తూ ఈ ఆహ్వానం రావడం చాలా విశేషం. రెండు వేల ఒకటిలో ప్రధాని మోదీ కూడా ఇదే కార్యక్రమంలో పాల్గొన్నారని గుర్తు చేశారు. ఈ పర్యటనతో ఏపీ అభివృద్ధి ప్రాధాన్యాలపై ఆస్ట్రేలియాతో చర్చలు జరగనున్నాయి. ప్రపంచ గుర్తింపు పొందిన కర్నూలు ట్రిపుల్ IT. Kurnool Jagannath గుట్టలో నిర్మించిన ట్రిపుల్ IT DM కళాశాల అంతర్జాతీయ గుర్తింపు అయితే పొందింది. వరల్డ్ ఆర్కిటెక్చర్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వందల అరవై సంస్థల మధ్య పోటీ పడి తొమ్మిదో స్థానంలో నిలిచింది. నూట యాభై ఒక్క ఎకరాల్లో రెండు వందల యాభై నాలుగు కోట్లతో నిర్మించిన ఈ ప్రాంగణం ఆధునిక సౌకర్యాలతో ఆకట్టుకుంటోంది. సింగపూర్లో జరిగిన ఎంపికలో ఈ విజయం సాధించడం విశేషం. మన దేశం తరపున ఇలాంటి గుర్తింపు రావడం గర్వకారణం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. శాసనసభలో పంచాయతీరాజ్, మున్సిపల్ చట్ట సవరణ బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయి. హైకోర్టు సూచనల ప్రకారం సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు పూర్తి చేస్తామని తెలిపారు. గంగుల కమలాకర్ వ్యాఖ్యలకు సీఎం ఘాటుగా సమాధానమిచ్చారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు నిలబడి రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రయాణికుడిని కొట్టిన బిఎంటీసీ కండక్టర్. కర్ణాటకలో బిఎంటీసీ బస్సులో కండక్టర్ టికెట్ వివాదంతో ప్రయాణికుడిని చెంప మీద కొట్టాడు. టికెట్ ఆలస్యంగా ఇవ్వడంతో చెకింగ్ సమయంలో నాలుగు వందల ఇరవై రూపాయల ఫైన్ వేశారని బాధితుడైతే చెప్పాడు. ఈ ఘటనపై వీడియో, ఫోటోలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి. తాను తిరిగి కొట్టలేదని, కానీ న్యాయం కోసం పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బాధితుడైతే తెలిపాడు. ఈ సంఘటన రాష్ట్రంలో తీవ్ర చర్చకు దారితీసింది.
బెంగళూరులో లేడీస్ హాస్టల్లో దారుణం. బెంగళూరులో ఓ పీజీ హాస్టల్లోకి అర్ధరాత్రి దొంగ చొరబడి మహిళను వేధించాడు. ఆ తర్వాత నగదు దోచుకొని పారిపోయిన ఘటనపై కేసు అయితే నమోదైంది. సీసీటీవీ ఫుటేజ్ లో నిందితుడి కదలికలు రికార్డయ్యాయి. ఇలాంటి సంఘటనలు పెరగడంతో పోలీసులు గట్టి భద్రతా ఏర్పాటుకు సూచించారు. గత నెలలో కూడా ఇలాంటి దారుణం చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. స్వదేశీ కొనండి పిలుపునిచ్చిన ప్రధాని మోదీ. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ స్వదేశీ ఉత్పత్తుల వినియోగాన్ని ప్రోత్సహించారు. గణపతి, దసరా, దీపావళి వంటి పండుగలలో స్వదేశీ వస్తువులను కొనాలని సూచించారు. స్థానిక ఉత్పత్తులే ఆత్మ నిర్భర్ భారత్ కు బలమని అన్నారు. స్వదేశీ ఉత్పత్తులు దేశ ఆర్థికాభివృద్ధికి పునాది అని పిలుపునిచ్చారు. దేశ ప్రజలంతా గర్వంగా వాటిని ఉపయోగించాలని కోరారు. ఉచిత వైద్య సేవలు అందిస్తున్న ఒడిశా డాక్టర్. బ్రహ్మపురకు చెందిన ఎనభై ఏళ్ల వైద్యుడు డాక్టర్ కృష్ణమోహన్ గిరిజనులకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. నలభై ఐదేళ్లుగా నిరంతరం పేదలకు సేవలు అందిస్తూ ఆదర్శంగా నిలిచారు. పద్మశ్రీ అవార్డు సహా అనేక గౌరవాలు అయితే అందుకున్నారు. ఇంగ్లాండ్ లో ఉన్న అవకాశాలను వదిలి స్వదేశానికి సేవ చేయడం విశేషం. ఆయన సేవాభావం సమాజానికి స్ఫూర్తిదాయకం. భారత్ చైనా స్నేహగీతిక. చైనాలో జరిగిన సమావేశంలో ప్రధాని మోదీ, అధ్యక్షుడు షీ జిన్పింగ్ భేటీ అయ్యారు. సరిహద్దు వివాదాలను పక్కన పెట్టి అన్ని రంగాల్లో కలిసి పనిచేయాలని నిర్ణయించారు. వాణిజ్యం, పెట్టుబడుల పెంపుపై దృష్టి సారించారు. ఇరు దేశాల మైత్రి ప్రపంచ స్థిరత్వానికి కీలకమని భావించారు. డ్రాగన్ ఏనుగు స్నేహం అంతర్జాతీయ వేదికపై చర్చనీయాంశమైంది. ఆఫ్ఘనిస్తాన్ లో ఘోర భూకంపం. ఆఫ్ఘనిస్తాన్ లో రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ సున్నా తీవ్రతతో భూకంపం అయితే సంభవించింది. కునార్ ప్రావిన్స్ లో ఆరు వందల ఇరవై రెండు మంది మృతి చెందగా పదహైదు వందల మంది తీవ్రంగా గాయపడ్డారు. జలాలాబాద్ సమీపంలో భూకంప కేంద్రం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ విపత్తు కారణంగా తీవ్ర నష్టం సంభవించింది. సామాజిక మాధ్యమాల్లో సహాయం కోరుతూ అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయి. లాభాల్లో కదులుతున్న స్టాక్ మార్కెట్. దేశీయ స్టాక్ మార్కెట్ వారాన్ని లాభాలతో ప్రారంభించింది. నిఫ్టీ నూట పద్నాలుగు పాయింట్లు పెరిగి ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క వద్ద ట్రేడ్ అవుతోంది. సెన్సెక్స్ మూడు వందల తొంభై ఐదు పాయింట్లు పెరిగి ఎనభై వేల రెండు వందల ఒకటికి చేరింది. ఇన్వెస్టర్లలో ఉత్సాహం నెలకొంది. మార్కెట్ పాజిటివ్ ట్రెండ్ కొనసాగుతుందని నిపుణులైతే అంచనా వేశారు. ప్రపంచ రికార్డు సృష్టించిన మానిషి. జార్ఖండ్ యువ బౌలర్ మానిషి దులీష్ ట్రోఫీలో చరిత్ర అయితే సృష్టించాడు. ఒకే ఇన్నింగ్స్ లో ఆరు వికెట్లు ఎల్బిడబ్ల్యూ రూపంలో తీశాడు. ఇంతకు ముందు ప్రపంచంలో కేవలం ఐదుగురు మాత్రమే ఈ ఘనత సాధించారు. మానిషి తొలి భారత బౌలర్ గా ఈ రికార్డు నమోదు చేసుకున్నాడు. అతని ప్రదర్శనతో ఐపీఎల్ ఫ్రాంచైజీల దృష్టి ఆకర్షించే అవకాశం ఉంది. ఈ రోజు ప్రధాన వార్తలు ఇవే. క్రీడారంగం నుంచి రాజకీయాల వరకు, అంతర్జాతీయ పరిణామాల నుంచి సామాజిక అంశాల వరకు అన్ని విషయాలను మీ ముందుకైతే తెచ్చాం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RUNTV TELUGU. ఇంతవరకు మీతో ఉన్నది నేను మీ shalinipriya. నమస్కారం.